Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో ఎక్కువగా milk shakes, cool drinks, ice creams తిని బోర్ కొడుతుందా? నాకైతే బాగా బోర్ కొడుతుంది అబ్బా. అందుకే నేనైతే సమ్మర్లో దొరికేటువంటి మామిడి పండుతో చాలా డిఫరెంట్గా ఈజీగా అయిపోయేటువంటి mango kulfi చేసుకుని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ టేస్ట్ అన్నది నచ్చుతుందో ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, చాలా simple and easy mango kulfi తయారీ విధానం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ వాటర్ని వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి హాఫ్ లీటర్ కాగబట్టినటువంటి పచ్చి పాలను కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పాలన్నవి ఒక పొంగు వచ్చే అంతవరకు మరిగించుకోవాలన్నమాట. అంతేకాదండి, ఇక్కడ నేను తీసుకున్నటువంటి పాలు నార్మల్ పాలే అన్నమాట. ఒక పక్కన పాలు మరుగుతూ ఉంటాయి, వేరొక పక్కన నేనైతే మూడు మిల్క్ బ్రెడ్లు తీసుకొని వీటి చుట్టూరుగా ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఇరవై జీడిపప్పులను వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉంది కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. అంతలోకి మన పాలన్నవి మరిగాయో లేదో చూద్దామండి. పాలన్నది చూడండి, ఒక్క పొంగు వచ్చేసరికి కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. పాల మీద ఎలా మీగడలాగా వచ్చిందో కదా. ఒక్కసారి దీన్ని బాగా కలుపుకొని ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి జీడిపప్పు పౌడర్ను కూడా వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మనం వేసుకున్న బ్రెడ్ మిశ్రమం అంతా కొంచెం దగ్గరకు వచ్చే అంతవరకు ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకునేసరికి కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలన్నమాట. థిక్ అయిపోయింది అనుకోండి, ఇది చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. మిశ్రమం అన్నది చల్లారుతూ ఉంటుందండి. వేరొక పక్కన ఒక మీడియం సైజు మామిడి పండుని తీసుకుని దీని మీద ఉన్నటువంటి స్కిన్ అంతా తీసేసి ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి మామిడి పండు ముక్కలు అండ్ ముందుగా రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ మిశ్రమం కూడా వేసుకొని ఇక్కడ నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అన్నది యాడ్ చేసుకుంటున్నానండి. అంతేకాదండి, షుగర్ అన్నది మాత్రం మీరు తీసుకునే మామిడి పండు స్వీట్ని మీ ఇష్టానికి అనుగుణంగాను స్వీట్ అన్నది బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఫుడ్ కలర్ అన్నది పూర్తిగా ఆప్షనల్. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ టూ డ్రాప్స్ mango ఎసెన్స్ని యాడ్ చేశానండి. ఆ క్లిప్ అన్నది మిస్ అయిపోయిందనమాట. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ kulfi మిశ్రమం చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలన్నమాట. ఇన్ కేస్ మీకు ఇలా రాకపోయినా కొంచెం గట్టిగా ఉన్నదనుకోండి, కాకపెట్టి చల్లారి పెట్టినటువంటి వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ పాలను యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకునేసరికి ఇక్కడ మనకు mango kulfi మిశ్రమం ఎలా ఉందో ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత kulfi మౌల్డ్ తీసుకొని దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి పిస్తా అన్నిటిలోని కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి kulfi మిశ్రమంని ఈ మౌల్ అన్నిటిలోకి వేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇలా ట్యాప్ చేసుకొని మూత పెట్టుకొని రెడీ చేసుకున్నటువంటి కుల్ఫీని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు మాత్రం ఫ్రిడ్జ్ టెంపరేచర్ అన్నది ఫుల్గా ఉండాలన్నమాట. అంతేకాదండి, ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఒక రాత్రంతా కానీ లేదా ఎనిమిది తొమ్మిది గంటలు కానీ ఉంచుకోవాలి. నేనైతే ఒక రాత్రంతా ఉంచుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి బౌల్లోకి వాటర్ అన్నది తీసుకొని ఈ వాటర్ని మనం రెడీ చేసుకున్నటువంటి kulfi మౌల్ని ఒకసారి పెట్టి తీసిన తర్వాత దీంట్లో నుంచి మన కుల్ఫీని తీసి చూపిస్తున్నాను చూడండి. mango kulfi అన్నది ఎంత బాగుందో కదా.
ఇలా రెడీ అయినటువంటి mango kulfi మీద ఫైన్గా చాప్ చేసినటువంటి పిస్తాను వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. అంతేనండి, ఎటువంటి milk powders, creams, cornflour powder లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్తోని ఎంతో టేస్టీగా ఉండేటువంటి mango kulfi రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.